భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మార్గశిర గురువారం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. ఈ మార్గశిర మాసంలో నెల రోజులు కూడా లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించిన భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందట. అంతటి పవిత్రమైన మాసంలో ఈ కథను విన్నా చదివినా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి సుశీల అనే కుమార్తె ఉంది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోవటంతో సవతి తల్లి వచ్చింది. సవతి తల్లి సుశీలను పెద్దగా దగ్గరికి తీసేది కాదు. ఆమెకు పుట్టిన సంతానాన్ని ఆడించమని సుశీలకు అప్పగించేది సవతి తల్లి. అందుకోసం రోజూ కూడా ఒక బెల్లం ముక్క, చిన్న బెల్లం ముక్క అనేది తెచ్చేది. ఆ సమయంలో సవతి తల్లి చేస్తున్న లక్ష్మీ పూజను చూసిన సుశీల మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆకులు పూలతో పూజ చేసి తనకిచ్చిన బెల్లం నైవేద్యంగా సమర్పించేది. కొన్నాళ్ళకి సుశీలకు పెళ్లి వయసు వచ్చింది. ఆమెను తగిన వరుడికి ఇచ్చి వివాహం చేశారు. తమ అత్తారింటికి వెళ్తూ వెళ్తూ తనతో పాటుగా నిత్యం పూజ చేసుకుంటున్నటువంటి మహాలక్ష్మీదేవి యొక్క బొమ్మను కూడా తీసుకుని వెళ్ళింది. అక్కడ పుట్టింటిన గల సిరి సంపదలు కూడా సుశీల వెంట వెళ్ళిపోయాయి. అత్తారింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడుతూ తమ కోడలి అదృష్టంగా మెచ్చుకొని ఆమెను ఆప్యాయంగా చూసుకుంటున్నారు. కొంతకాలానికి సుశీలకు తమ పుట్టింటి వారు దరిద్రాన్ని అనుభవిస్తున్నారని తెలిసొచ్చింది. వారికి సహాయం చేయాలని తన భర్తను అడిగింది. అతను అనుమతించాడు. వెంటనే సుశీల తన తమ్ముణ్ణి పిలిపించి ఒక కర్రకు జోలె కట్టి ఆ జోలెయందు బంగారు నాణేలను పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పింది. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడైన ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం చేశాడు. మార్గమధ్యమున కాలకృత్యం నిమిత్తం ఆగి జోలి కర్రను ఒక చోట తగిలించాడు. అంతలో ఆ దారిన వెళ్ళే బాటసారి ఆ కర్రను తీసుకుని వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కొని అది కనబడక ఎవరో దొంగతనం చేశారని గ్రహించి చేసేదేమీ లేక బాధతో తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ తమ్ముడు సుశీలను కలవగానే భాషల మధ్యలో తాను బంగారు నాణెముల జోలెను పోగొట్టుకున్నానన్న విషయం చెప్పి దుఃఖించాడు. సుశీల దిగులు చెందవద్దని తమ్ముణ్ణి ఊరడించి మళ్ళా సహాయం చేయదలిచి ఒక చెప్పుల జోడు తెప్పించి వాటి నిండా కూడా వరహాలు పోసి కుట్టించి పైన గుడ్లను కప్పి తన తండ్రికి ఇవ్వమని చెప్పింది. అయితే ఆ కుర్రవాడు తిరుగు ప్రయాణంలో దాహం వేసి చెప్పుల జతను గట్టుపై పెట్టి చెరువులోకి దిగుతాడు. అంతలోనే ఆ దారిన వెళ్తున్న ఒక కుక్క ఆ వరహాలు గల అతని చెప్పులను నోట కరిపించుకొని పారిపోయింది. తిరిగి వచ్చిన కుర్రాడు చెప్పుల జత కోసం వెతుక్కొని లభించపోయేసరికి ఎవరికి ఏమీ చెప్పుకోలేక అలాగే బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోయాడు. మరికొన్నాళ్ళకి అక్కగారు మళ్ళీ తమ్ముణ్ణి పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం ఇసుమంతైనా తగ్గలేదని తెలుసుకొని ఒక గుమ్మడికాయను చెట్టు నుంచి తెంపించి దాని నిండా కూడా రత్నాలు పోసి తన తమ్ముడికిచ్చి తల్లికి అందజేయమని చెప్పింది. సరే అని తీసుకువెళ్తూ ఉండగా సాయం సంధ్యా సమయం కాగా ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యా వందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక బాటసారి ఆ గుమ్మడికాయను చూసి పండు బాగుందని తనతో తీసుకుని వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చిన తమ్ముడు గుమ్మడికాయ కనపడకపోవటంతో తన దురదృష్టముని నిందించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకా కొన్నాళ్ళు గడిచాక సుశీల తన పుట్టింటి విషయాలు తెలుసుకొని వారిని ఉద్ధరించడం ఎలాగా అని ఆలోచించింది. భర్త అనుమతిపై పుట్టింటికి వెళ్ళింది. తన పుట్టింటి వారి దరిద్రం పోగొట్టుటకు మార్గశిర లక్ష్మీవారం నోము నోచిన ఐశ్వర్యం వస్తుందని తలచి ఒకనాడు ఆమె తన సవతి తల్లితో, అమ్మా, ఈరోజు లక్ష్మీవారం కావున లక్ష్మీదేవి వ్రతం చేసుకుందాం, నువ్వు ఏమీ తినకుండా ఉండు అని చెప్పింది. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నదానినా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్దన్నం పెట్టి తాను కూడా ఒక ముద్ద తిన్నది. తీరా కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి పొరపాటున తాను చద్దన్నం తిన్న సంగతి చెప్పింది. అందుకు కూతురు చింతించి, పోనీలే, వచ్చే వారం చేద్దువు, ఆ వారమైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పి మొదట గురువారం కూతురు మాత్రమే వ్రతం చేసుకుంది. ఆ రెండవ గురువారం పిల్లలకు తలకి నూనె రాస్తూ ఆ తల్లె గిన్నె చివరిలో మిగిలిన ఆ నూనెను తలకు రాసుకుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తుకు వచ్చి ఆ విషయాన్ని చెప్పి, సరేలే మూడో వారం నోచుకుందువు కానీ అప్పుడైనా నిష్టగా ఉండు అని కూతురు హెచ్చరించింది. అలాగే అన్నది. కానీ ఆ మూడో లక్ష్మీవారం కూడా ఆ తల్లి పిల్లలకు తలలు దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంది. కూతురికి బాధేసింది. ఇలా అయితే మీ దరిద్రం తీరనే తీరదు, మీ బ్రతుకులు మారనే మారవు అని గట్టిగానే చెప్పింది. అంతేకాదు, ఆ నాలుగో లక్ష్మీవారం నాడు ఉదయాన్నే తల్లిని ఒక గోతులో కూర్చోబెట్టి పైన బల్లులు పరిచి తానింటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోడ మీద చెక్కల పైన కూర్చొని అరటిపళ్ళు తిని ఆ తొక్కల్ని చెక్కల సందులోంచి గోతులో వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న ఆ తల్లి ఆ అరటి తొక్కల్ని అమృతపు ముక్కల్లా తినేసింది. కూతురు వచ్చి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని నోట్లో వేసుకున్న విషయం చెప్పింది. ఇది విని కూతురు చాలా బాధపడింది. నిజం చెబుతున్న కారణంగా తల్లిని ఏమీ అరవలేకపోయింది. కానీ అసలు పుట్టింటి దరిద్రం పోవాలంటే తాను మరొకసారి జన్మించాలని దుఃఖించింది. అయినా ధైర్యం వహించి, అమ్మ, చివరి లక్ష్మీవారమైనా శుద్ధబద్ధంగా ఉంటే వ్రతం నోచుకుంటే బాగుపడతారు, లేదంటే నేనేం చెయ్యలేను అని చెప్పేసింది. అంతేకాదు, ఆ చివరి లక్ష్మీవారం నాడు తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకొని ఏ అపచారమో జరగకుండా చూసుకొని స్నానం చేయించి వ్రతం చేయించి కూతురు పూర్ణపు కుడుములు నివేదించగానే మహాలక్ష్మీదేవి వాటిని స్వీకరించి, తల్లి, నేను పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె ఆ నివేదితను ఎందుకు స్వీకరించావు అని అడగగానే లక్ష్మీదేవి, ఓ అమ్మాయి, నీ చిన్నతనంలో నువ్వు నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా నీ సవతి తల్లి నన్ను చీపురుతో కొట్టింది. ఆడపిల్లలు సిరికి ప్రతిరూపాలు, అందుచేతనే ఈమె సమర్పించిన నైవేద్యం నేను స్వీకరించడం లేదు అని చెప్పి అప్పుడు ఆ కూతురు లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగానే లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించింది. వారిరువురి ఇంటా కూడా సుఖ సంపదలు వృద్ధి చెందాయి. ఆ విధంగా ఆ తల్లి వరాన్ని ఇచ్చింది. ఆ ప్రభావంన తన సవతి తల్లి ఇంట సంపదలు క్రమంగా వృద్ధి చెందసాగాయి. అటు పిమ్మట ప్రతి వారము కూడా నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ విభవము కొలది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలగు వాటిని నివేదన చేయిస్తూ వారి కుటుంబ సుఖ సంపదలతో ఆనందంగా ఉన్నారు. ఇలా ఈ కథ అయితే లక్ష్మీ మార్గశిర మాసపు లక్ష్మీవారం కథ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.